నమస్తే మాస్టర్స్. PMC Sri Giza రామకథ రసవాహినిలో యాగ సంరక్షణ 5th part continuation అవుతుంది. సంధ్యాకాలం సమీపించుచున్నది. దీని మాయలు మరింత పెచ్చు పెరుగును. సూర్యాస్తమయం అయిన తరువాత రాక్షసులతో ఎట్టి వారైనా పోరాడ వీలు కాదు. ఈ లోపుననే దీన్ని సంహరించవలెను. లెమ్ము, సిద్ధము కమ్ము అని విశ్వామిత్రుడు రక్షణ మంత్రములు చెప్పుచూ హెచ్చరించజొచ్చెను. అప్పుడు రాముడు కూడా సత్యము విచారించి శబ్ద వేదిత్య జ్ఞానంతో తాటకి ఎక్కడ నున్నదో అని కనిపెట్టి సూటిగా ఒక తీవ్రమైన బాణమును విడిచెను. ఆ బాణము తాటకి కట్టిపెట్టి కదలనీయకుండా చేసెను. అంత తాటకి పెద్ద పెద్ద భయంకరమైన శబ్దములు చేయుచు నాలుక చాచి రామలక్ష్మణులపై వ్రాల ప్రయత్నించెను. ఇక నిదానము చేయటం మంచిది కాదని గమనించి రాముడు దాని ఎదలో ఒక చురుకైన బాణము విడిచెను. ఇంతలో తాటకి నేలకు రూలి ప్రాణం వీడెను. ఆ తాటకి కింద పడి ప్రాణం వీడి సమయమున అటు ఇటు పోరుతున్న బలమునకు పెద్ద పెద్ద వృక్షాలు విరిగి నేల కూలినవి. భూమి యొక్క బావి వలె గంత ఏర్పడెను. చుట్టూ కొన్ని నూర్ల గజముల నేలమట్టమాయెను. కడపటి శ్వాసను వీడినప్పుడు చేసిన ధ్వనితో మృగములు బెదిరినవి, కొమ్మలు విరిగినవి. ఇంతటి బలమైన తాటకి నేల కూలగానే విశ్వామిత్రుడు రాముని దగ్గరకు పిలిచి తల నిమిరి, నాయనా భయపడితివా? సర్వలోక రక్షకుడు అని నీకు భయమన్నది కలదా? లోక సంరక్షణలో ఇది ప్రధానమైన పునాది. ఇది భద్రమైననే నీ కార్యభారము భవనము భద్రముగా నిలవగలదు. అలసిపోతిరి కాబోలు. సూర్యాస్తమయమైనది. సంధ్యావందనం చేసి కొంత శ్రమ తీసుకొనుట మంచిది, రండి అని నదీ తీరమునకు తీసుకుపోయి, నాయనలారా, ఈ రాత్రికి ఇచ్చటే విశ్రమించి తెల్లవారుగానే మనము మన ఆశ్రమమునకు వెళ్దాం అని వారలకు అనేక రకములైన కథలు తెలుపుచూ వారి శక్తులను వర్ణించుచూ రాత్రి కాలం గడిపాను. తెల్లవారినది. ఆచమనం గావించిరి. ఇంతలో విశ్వామిత్రుల వారు చిరునవ్వుతో రామలక్ష్మణుల చెంత చేరి మందహాసం చేయుచు మృదు మధురమైన మాటలతో, రామ, నీ పరాక్రమమునకు సంతృష్టుడనైతిని. నీ విశ్వరూపము ఈ తాటకితో పోరాడినప్పుడు గమనించి తిని. నిజముగా నీ విశ్వరూపం తాటకితో పోరాడినప్పుడు గమనించితిని. నిజముగా నేనెంతయో ధన్యుడను అని ఇంకనూ ఏమేమో చెప్పుచూ ఆనంద బాష్పాలు రాల తన చెంతనున్న సర్వ అస్త్రములు మంత్రరూపమున రామచంద్రుని హస్తమునుంచి, ఈ అస్త్రములు ధరించు అధికారం నాకు లేదు. అట్టి అధికారం గాని అస్త్రములు కాని నా చెంత నుండియును నిరర్ధకము కదా. సర్వాస్త్రములు నీ స్వాధీనం చేయుచున్నానని మంత్రములతో ప్రోక్షించి అర్పితం చేసెను. తదుపరి కొంత తడవైన పిదప రాములను పిలిపించి దండచక్రమును, ధర్మచక్రమును, కాలచక్రమును, అత్యుగ్రమము అయిన విష్ణు చక్రమును, ఐంద్రాస్త్రము, వజ్రాస్త్రము, శివదేవతా తాకము అయిన శూలాల్ని, బ్రహ్మశిరాస్త్రాన్ని, ఐక్షికాస్త్రాన్ని, అన్నిటికంటే ఉత్తమమైన బ్రహ్మాస్త్రాన్ని రాములకు అందించి తిరిగి కన్నులు మూసుకొని, రామ, ఇక ఇవి మాత్రం నాకెందులకు తీసుకుపొమ్మని మోదకి శిఖరి అనే రెండు బలమైన గదలను అందించెను. ఆగ్నేయాస్త్రము, కౌంచాస్త్రము, నారాయణాస్త్రము, వాయాస్త్రము ఇవి ఆశ్రమం వెళ్ళిన తర్వాత చూతుము అని చెప్పెను. నాయన రామ, ఈ అస్త్రములన్నీ ఇచ్ఛాధీన రూపంలో మహాబల యుతాలు. ప్రపంచమునకు అన్ని అస్త్రాల కంటే ఇవి అతిశయమైనవి అని వాటి మంత్రములను కర్ణ రంధ్రముల ద్వారా అందించెను. ఈ మంత్రదేవతలందరికీ వశము చేయు, అప్పుడే జపమును చేయమని ఆజ్ఞాపించెను. విశ్వామిత్రుని ఆజ్ఞానుసారము రాముడు జపము ప్రారంభించి ఆయా మంత్ర రూపములను స్వాధీనపరుచుకొనెను. ఆయా మంత్ర రూపములు స్వస్వరూపములతో కంటి ఎదుర నిలిచి నమస్కరించి, రామ, నేడు మొదలు మేము తమ కింకర్లమని ప్రమాణం చేసి అంతర్ధానమైరి. అంత రాముడు సంతసించి విశ్వామిత్రుల వారికి నమస్కరించి, స్వామి, తమ హృదయము త్యాగమయము. నిజంగా మీరు మూర్తీభవించిన సాక్షాత్ అపర త్యాగ యోగ దైవాకారులుగా తోచుచున్నది. కాకుండా ఇంత విలువైన శక్తివంతమైన అస్త్రములు ఇతరులకు అందించువారు లోకమునందుందురా? స్వామి, ఏ విధంగా అస్త్రములు నాకు అందించి వాటిని వశము చేసితిరో అటులనే వాటిని ఉపసంహారం గావించుకుని మార్గము కూడా తెలిపి నన్ను ఆనందపరుస్తారని కోరగా విశ్వామిత్రుడు ఉల్లాస హృదయుడై, నాయనా రామ, సత్యకీర్తి దృష్టము, రదనము, దృఢలాభము, సునాభయ దశాక్షమము, సతోదరము, పద్మనాభము, కృశనము, వైరాగ్యము, యోగాంధనము, విదూతము, కరవి రకము, రుతరము, పితృ సౌమనము, జృంభకము ఇవి అన్నీయు ఇచ్ఛాధీన రూపములు. వాటిని ఉపసంహారం మంత్రములు వినుము అని కర్ణరంధ్రముల ద్వారా త్రాపించెను. తిరిగి ఆ మంత్రములను జపము చేయగా ఆయా అధికార స్వరూపములు కట్టెదుట నిలిచిరి, కళ్ళెదుట నిలిచెను. వారల నమస్కారములు అందుకొని రాముడు వారిని హెచ్చరించి, నాకు అవసరమైనప్పుడు పిలుతును రండి అని ఆజ్ఞాపించి మీరు స్వేచ్ఛగా విహరింపవచ్చునని పంపివేశాను. అంత విశ్వామిత్రుడు, నాయన, ఇక మన ప్రయాణమును సాగింతుము అని వారిని నడిపింప మొదలెట్టిరి. కొంత దూరం వెళ్ళగానే ఒక పర్వత ప్రదేశం చేరగలిగిరి. ఆ పరిసరములో ఒక సుందరోద్యానము కనిపించుటే కాక సుగంధము వారలను స్వాగతించినట్లు చుట్టుకొనెను. ఈ భయంకరమైన అరణ్యంలో దాటి సుందరమైన ఉద్యానవనము ప్రవేశించుచున్నాం అని ఒకరిలోనొకరు సంతసించి, స్వామి, ఇది ఏదో పుణ్యాశ్రమం వలె కనిపించుచున్నది, ఇది ఎవరిదో సెలవిత్తురా అని రాముడు ప్రశ్నించగానే విశ్వామిత్రుడు, నాయనలారా, ఇది మహామహులైన యోగులు దేవతలు తమ సంకల్పం సిద్ధింప చేసుకుంటకై ఈ ప్రదేశం నివసించుచుండేటివారు. కాశ్యపుడు కూడా ఇక్కడే తపస్సిద్ధి పొందెను. అందువలన నిధి సిద్ధాశ్రమం అని ప్రసిద్ధి కావించెను. ఇప్పుడు నేను భక్తి తాత్పర్యములతో ఈ ఆశ్రమంలో నివాసం పెట్టుకున్నాను. ఈ ఆశ్రమ పదానికే రాక్షసుడు వచ్చి యజ్ఞాన్ని విఘ్నము చేయుచున్నారు. ఈ చోటుననే వారిని సంహారం చేయవలసి ఉన్నది అని చెబుతూ సిద్ధాశ్రమం అడుగుపెట్టి. అంతటా విశ్వామిత్రుడు రాముని భుజములపై చెయ్యివేసి, నాయన, ఈ ఆశ్రమం ఇప్పుడు నాదెట్లయినో అట్లనే నేటి నుండి నీదిగా నిలవగలదు అని ఆనంద బాష్పాలతో ఆశ్రమం ప్రవేశించుచుండగానే సిద్ధాశ్రమవాసులు అందరూ పరుగిడి వచ్చి పాదములు కడిగి రామలక్ష్మణులకు ఆర్ఘ్యపాద్యములు ఇచ్చి పువ్వులు చల్లుతూ లోనికి కొనిపోయి కొంత ఫల పానీయములు ఇచ్చి విశ్రాంతి తీసుకుంటకు ప్రత్యేక వసతులు కల్పించి రామలక్ష్మణులు కోరగా వారు తగినంత విశ్రాంతి తీసుకొని లేచి పాదములను శుద్ధి చేసుకొని విశ్వామిత్రుల వారి దగ్గరకు వచ్చి చేతులు కట్టి నిలిచి, స్వామి, రేపటి నుంచే తమరు యజ్ఞము ప్రారంభించవచ్చును కదా అని ప్రశ్నించగా, సర్వసిద్ధముగానున్న సిద్ధాశ్రమంలో సిద్ధం చేయవలసిందే ఏమున్నది, తప్పక తెల్లవారి దీక్ష వహింతునని తెలిపి అందుకు తగినవన్నింటినీ సిద్ధం చేయవలసిందిగా ఆశ్రమవాసులతో చెప్పిరి.
తెల్లవారెను. యాగదీక్ష వహించి విశ్వామిత్రుల వారు సిద్ధమైరి. రామలక్ష్మణులు స్కంద విశాఖుల వలె అంబులు ధరించి వారి దీక్షను వారు తీవ్రమైన సంకల్పంతో పూని నిలిచిరి. యజ్ఞదీక్ష పూర్ణ విశ్వామిత్రుడు పలకరించుట ఉచితం కాదని పక్కనున్న మహర్షులతో రామలక్ష్మణులు సైగలు చేయుచు రాక్షసులు ఎప్పుడు వత్తురు, ఏ దిశ నుంచి వత్తురని వారిని అడుగుచుండేవారు. అక్కడి వారు చెప్పుటకు వీలు కాదు, రాక్షసులకు కాలభేదమే మాత్రం ఉండదు, ఏ నిమిషమునందైనా వచ్చి వాళ్తారు, వారి రాకను చెప్పనెవరికి తరము అని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పుచుండేవారు. అట్టి మహర్షుల పలుకులు సంతసించి ఎప్పటికప్పుడు సిద్ధంగా నుండవలేనని అవసరమని తలచి తమ్ముని హెచ్చరించి నలుదిశలా దృష్టిని ప్రసరింపచేయుచు ఏకాగ్రతతో ఏ చిన్న శబ్దం వినిపించినను అది రాక్షస శబ్దం అన్నట్టు జాగరూకతతో వేచి ఉండుటకు చూచి చేరిన మునులు ఈ పిల్లల ధైర్య సాహసములకు ఆనందమును ఆశ్చర్యమును పొందుతూ ఉండేవారు. ఈ రీతిగా 5 అహోరాత్రాలు నిద్రపోక ఈ తపోవనమును యజ్ఞశాలను కాపాడుచుండిరి. ఆరో దినము పగలు ప్రారంభమైనది. విశ్వామిత్రుల వారి యజ్ఞం యథాపథంగా సమంత్రకమంగా సశాస్త్రీయంగా సాగుచున్నారు. ఋత్వికులు వారి వారి పనులతో వారు నిమగ్నమై దీక్షగా సాగించుచున్నారు. ఇంతలో ఆకాశము బ్రద్దలైనట్ల భయంకరమైన శబ్దం ఒకటి వినిపించెను. దుర్బలు పానపాత్రలు, హోమపాత్రలు, సమిధలు, పువ్వులు, కుంకుమ, అక్షింతలతో సహా ఒక్క తూరి అంటుకున్నవి. బగబగమని మంటలు లేచినవి. వర్షాకాలపు మేఘం వలె అప్పటికప్పుడు మేఘము ఆకాశమును ఆవరించి భయంకరమైన చీకట్లు కమ్మినవి. ఆ మాయ మబ్బులు అమిత వేగంతో పరుగులెత్తుతూ యాగశాల దిశవైపు వచ్చుచున్నవి. ఆ మేఘముల నుండి భయంకరమైన రక్తవర్షము కురియ మొదలుపెట్టెను. రక్త ప్రవాహము వేదికపై పడబోవు సమయమునకు సరిగ్గా ఆ మంటలు మరింత అధికమవుతూ వచ్చెను. రామలక్ష్మణులు అతి జాగ్రత్తగా రాక్షసుల ఆకారములు ఎక్కడున్నవా అని వెదుక దొడగరి. రాముడు దివ్య దృష్టితో తిలకించి మారీచ సుబాహులున్న దిశకు మానసాస్త్రము వదిలెను. అది మారీచుని గుండెలకు తగిలెను. వెంటనే ఆగ్నేయాస్త్రము వదలగానే అది పోయి సుబాహుని గుండెలపై గుచ్చుకొనెను. అంతటితో వదలక ఆ కాయములు ఈ అరణ్యమున కూలిన యజ్ఞము అశుభమగునని తలచగా ఆ అస్త్రములు రెండు మారీచ సుబాహుల దేహములను 100 యోజనముల దూరంలో కొట్టివేసి సముద్రమును పడవేయుచుండెను. వారు విలవిలా తిరుగుతూ అనేక చేష్టలు చేస్తూ సముద్రంలో పడిరి. కానీ చావలేదు. అంత మారీచ సుబాహులు అనుచరులు అనేక మంది అటు ఇటు పరిగెత్తసాగిరి. రాక్షసులు ఎట్టి వారైనను విడుచుట మంచిది కాదని, నేటి అబలత్వమే రేపటి బలంగా మారును, వీరులను కూడా విడిచుట మంచిది కాదని లక్ష్మణుడు తెలిపి వారందరినీ సంహరింపచేసెను. ఈ దృశ్యములు కనులారా చూచున్న మహర్షులు మహా ఆశ్చర్యంతో చిత్తులై వీరు సాక్షాత్ పరమశివుని రుద్రభద్రకారులే అని విశ్వసించి తమలో తాము వారికి నమస్కరించరి. అరణ్యము నిమిషంలో ప్రశాంతమైన వాతావరణంతో కలకలలాడెను. విశ్వామిత్ర మహర్షి చెక్కు చెదరకుండా కట్టు కదలక వేదిక వేడక తన దీక్షలో తాను నిమగ్నుడై పూర్తి చేసెను. పూర్ణాహుతి అత్యంత వైభవంగా మంగళకరంగా సమాప్తి పూర్తయ్యను. అంతలో విశ్వామిత్రుడు చిరునవ్వులతో రామలక్ష్మణుల దగ్గరకు వచ్చి, యశస్సులారా, నా కార్యం దిగ్విజయం గావించిరి. ఈ సిద్ధాశ్రమ నామము సార్థకము చేసిత్రి. ఇంతేకాదు, మీ వలన నేను కృతజ్ఞుడయ్యాను అని పలికి ఆనంద బాష్పములు రాల్చుతూ వారి శిరమును ముద్దు పెట్టుకొని ఇరువురి భుజములపై చేతులు వేసి ఆశ్రమంలోనికి తీసుకువెళ్లి వార్లకు యజ్ఞప్రసాదం అందించి ఇక చక్కని విశ్రాంతి తీసుకోండని కోరగా వచ్చిన కార్యం నెరవేరిన ఆనందమే వారికి పెద్ద విశ్రాంతి ప్రశాంతి కలిగించినది. అయినను మహర్షుల ఆజ్ఞను మీరుట మంచిది కాదని రామలక్ష్మణులు నిశ్చింతగా నిద్రించిరి. వారి నిద్రకెట్టి భంగం కలిగించకుండుటకై అక్కడ కాపలా వారిని పెట్టి వారి మేల్కొనే వరకు ఎవరూ నిద్రాభంగం గావింపరాదని ఆజ్ఞ మొసంగి విశ్వామిత్రుడు మరొక పర్ణశాలకు వెళ్ళెను. అక్కడ ఋతికులతో పండితులతో మునులతో కూడి యజ్ఞ విజయం గురించి రామలక్ష్మణుల దైవ శక్తుల గురించి వర్ణించుచు ముచ్చటించుచు వర్ణించుచు ఆనందపడిరి. ఇంతలో రామలక్ష్మణులు మేల్కొని కరచరణములు శుద్ధములు చేసుకొని బయటికి వచ్చి ద్వారముల దగ్గర కాపలా కాయుచున్న ఋషి శిష్యులను అడుగుగా విశ్వామిత్రుల వారిని నిద్రకు భంగము కలగకూడదని ఆజ్ఞ ఇచ్చి చెంతనే ఉన్న పర్ణశాలలో మునులతో సంభాషించుచున్నారని తెలుపగానే రామలక్ష్మణులు అచ్చటికి వెళ్ళి విశ్వామిత్రుల వారికి నమస్కరించి చేతులు కట్టి నించొని, మహర్షి, ఈ కింకర్లు చేయవలసిన పని ఏమైనాను ఇంకా మిగిలి ఉండిన తెలిపిన సంసిద్ధులమనగానే అందులో ఒకరు లేచి నించొని, రామ, రాక్షస సంహారంతో సర్వకార్యములు సఫలీకృతమయ్యాయి. ఇంకా మిగిలినవి ఏమున్నాయి? విశ్వామిత్రుల వారి చిరకాల వాంఛ ఈడేరినది. ఇంతకంటే మాకు కావలసిన పని వేరేమీ లేదు. మీరిరువురు సాక్షాత్ శివశక్తుల ఆకారముల కొన్నట్ల గోచరించుచున్నారు. మీరు సామాన్యులు కారు. మిమ్మల్ని చూసినట్లు మహాభాగ్యము కలిగించినందుకు మేమందరం అమిత ధన్యులమైతిమి అని నమస్కరించుచుండగా ఇంతలో ఒక ఋషికుమారుడు ఒక తాళపత్రపు కట్టం చేత్తో పట్టుకొని వచ్చి విశ్వామిత్రుల వారికి అందించెను. విశ్వామిత్రుల వారు దాన్ని విప్పి చూసి దాన్ని మరొక వృద్ధుని చేతికి అందించి, బిగ్గరగా చదవమని చెప్పాను. అంతలో పరమ ధర్మిష్టమైన ఒక మహాయాగం చేయుచున్నట్లు తాము శిష్య బృందములతో ఆ యాగంనకు తప్పక విచ్చేయవలసిందని ప్రార్థించినట్లే చదువుగానే అందరూ శుభం శుభం అని ఆశీర్వదించరి. ఇంతలో విశ్వామిత్రుడు, నాయన, ఇప్పుడు అరణ్యమును స్వేచ్ఛా సంచారం చేయవచ్చును కనుక ఆశ్రమం వాళ్ళందరికీ వీడ్కోలు రేపే నేను మిథిలాపురికి వెళ్ళ సంకల్పించితిని అని తెలుపగానే రాముడు, స్వామి మహానందం, తమ రాజ్ఞ ఇచ్చిన మా వలన కావలసిన పనులు ఏమి ఉన్నాయో ఇంకా లేనందున మేము కూడా రేపు తెల్లవారుగానే అయోధ్యకు వెళ్ళి వస్తామని సెలవు కోరాను. ఇంత విశ్వామిత్రుడు, రామ, దశరథునికి ఇచ్చిన మాటను నేను దక్కించుకోవలేను కదా, నేనే వెంట తోడుకొని వస్తున్నానని వాగ్దానం చేసి కనుక నేను లేక మీరు వెళ్ళ వీలు కాదు. మిథిలాపురంలో యజ్ఞం జరుగుతున్నది కనుక నేను అయోధ్యకు వచ్చి మిథిలాపురం వెళ్ళుటకు చాలా కాలం చాలా తక్కువ అవుటచే మీరు కూడా నా వెంట మిథిలకు వచ్చి అక్కడ యాగం చూసుకొని అటు నుంచి అయోధ్యకు వెళ్ళవచ్చును అని ఒడిదుడుకులు లేక తెలిపిన విశ్వామిత్రుడి మాటలకు రాముడు ముందు వెనక విచారించక, స్వామి, పితృవాక్య పరిపాలన నా ప్రధాన దీక్ష అయినందువలన తమకొక విన్నపం చేయవలసిందని అనెను. అంత విశ్వామిత్రుడు అది ఏమియో తెలుపమని అడగగానే రాముడు ఈ రీతిగా తెలుప మొదలుపెట్టాను. మా తండ్రి విశ్వామిత్ర యాగము సంరక్షించి ఋషి పుంగవులను ఆనందం కలిగించి దిగ్విజులై రండి అని ఆజ్ఞాపించరే కాని మిగిలిన యజ్ఞములకు వెళ్ళమని తెలుపలేదు. మిథిలాపురము ఎల్లుటకు ప్రత్యేకించి తండ్రి గారి అనుమతి బడయవలను కదా అని రాముడు తెలుపుగానే విశ్వామిత్రుడు, రామ, దశరథుడు అంత మాత్రమే ఆజ్ఞ ఇవ్వలేదు. మీరు వెళ్ళి ఋషి పుంగవులు చెప్పినట్ల నడుచుకొని వారి ఆజ్ఞను జవదాటక మెలగండి అని చెప్పిరి అని తిరిగి, స్వామి, మీరే మా పిల్లల బాధ్యత సర్వము చూసుకొని మీరే స్వయంగా తోడుకొని రండి అని నాకు కూడా తెలుపుట మీరు వినలేదా? కాననే చెప్పినట్లు విని నా వెంట మిథిలకు వచ్చి అక్కడి నుంచి అందరూ మా శిష్య బృందంతో పాటు అయోధ్యకు పోదాం అని విశ్వామిత్రుడు తెలుపుగానే రాముడు ఇందులో సత్యం కూడా గమనించి తమ ఇష్టం ఎట్లయితే అట్లే నడుచుకుందాం అని తల ఊపుడిచే తెల్లవారుగానే ప్రయాణంనకు సిద్ధము కండి అని విశ్వామిత్రుడు ఆశ్రమవాసులకు ఆజ్ఞ మొసంగి రామలక్ష్మణులను తోడుకొని నదీ తీరంకు వెళ్ళి ఆనందోల్లాసంతో అరణ్యపు విశిష్టతను తమకు దీనికి పూర్వం యజ్ఞములను చేయ ప్రయత్నించగా రాక్షసుల వలన కలిగిన ఆటంకములు తాము అందుకు చేసిన ప్రయత్నముల విఫలతను వివరించుచు రాక్షసుల బాధ నేటి నుంచి ఆశ్రమవాసులకే కాక చుట్టుపక్కల ప్రజలకు తొలగి చక్కటి ఆనందంతో కలిగిందని వివరించాను. Okay masters, like, share, subscribe. Thank you.